అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఒక్క నెల్లూరు జిల్లానే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉండే వాళ్ళు తెలుగు రాష్ట్రాలతో పరిచయం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి ఆసక్తిగా కూడా ఎదురు చూసినారు. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా హెలిప్యాడ్ అలాట్మెంట్ దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఎన్నో అడ్డంకులు సృష్టించి నాయకుల్ని కార్యకర్తల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలనో అన్ని రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎలా జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, జనాలు ఈ పెట్టినటువంటి ఆంక్షలకు సంబంధించి ముందుకు వస్తారా లేదా అని ఆతృతగా ఎదురు చూసినటువంటి సందర్భాన్ని నిన్న మనం గమనించాం. అయితే నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అద్భుతంగా విజయవంతం కావడం, సో సుమారుగా 30,000 నుంచి 40,000 మంది వరకు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు ముందుకు రావడం ఒక అద్భుతమనే చెప్పాలి. టోటల్గా జైలు దగ్గర నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దాకా 7.7 కిలోమీటర్స్ మొత్తం ట్రావెల్ చేశాం. ఈ ట్రావెల్ చేసిన ప్రతి అడుగులో కూడా జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి నీరాజనం పట్టడం చూస్తే ఇంతటి ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షంకి వచ్చినటువంటి కేవలం ఒక్క సంవత్సరంలోనే, ఇంకా ఎన్నికలు ఇంకా చాలా దూరంలో ఉండగానే ఒక ప్రతిపక్ష నాయుడికి ఇంత అపూర్వమైనటువంటి ఆదరణ స్పందన కనిపించడం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూసిండరు. అంతటి ఆదరణ నిన్న కనిపించింది. దీనికంటే ముందు ఒక రెండు విషయాలను మీ దృష్టికి కూడా తీసుకుని రావాలి. అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారి గురించి కానీ, అలానే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో జరగల ఒక సీనియర్ మోస్ట్ నాయకుడి మీద ఇంటి మీద దాడి జరగడం అత్యంత జుగుప్సాకరం. సో అలాంటి సందర్భం జరిగిన తర్వాత ఈ రెండు ఇన్సిడెంట్స్కి సంబంధించి మా నాయకుడు వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి మా నాయకుడు పరామర్శించడానికి నెల్లూరుకు వస్తూ ఉంటే ఎన్ని ఆంక్షలు పెట్టారంటే, కనీసం హెలిప్యాడ్కి మేము అప్లై చేసుకుంటే, అంటే మా ప్రైవేట్ ల్యాండ్స్లో పర్మిషన్ ఇవ్వమన్నా కూడా పర్మిషన్ ఇవ్వకుండా లాస్ట్ మంత్ 3వ తారీఖున వస్తామంటే 2వ తారీఖు దాకా కూడా పర్మిషన్ గురించి ఏ మాట కూడా చెప్పలే, అసలు ఎందుకు ఇస్తున్నామనేది కూడా చెప్పలే. 24 గంటల ముందు జైలు పక్కన ఒక అటవీ ప్రాంతం ఉంటే ఆ అటవీ ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోమన్నారు. దానికి దారి లేదు, హెలిప్యాడ్ పూర్తిగా అడవి ప్రాంతం, జనసంచారం కూడా ఉండదు. సో అట్లాంటి ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకొని పక్కనే ఉన్నటువంటి జైల్లో పరామర్శించి వెళ్ళిపోవాలంటే అది సాధ్యం కాదని ఆ రోజు డ్రాప్ చేసుకున్న తర్వాత నిన్నటి రోజున 31వ తారీఖున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఉందని చెప్పిన తర్వాత వాళ్ళు అదే ఆ హెలిప్యాడ్ మాత్రమే ఇస్తామంటే మేము అక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యాం. ఎందుకంటే మా లీడర్స్ ఇద్దరు నాయకుల్ని పరామర్శించడానికి రావడం, వారిని పరామర్శించడం ఇవన్నీ కూడా ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు కాబట్టి తప్పకుండా అధికారులు చెప్పినటువంటి ఆ హెలిప్యాడ్ని తీసుకున్నాం. మీరందరూ కూడా చూసుంటారు, ఆ అడవిని క్లియర్ చేసుకోవడానికి మాకు 5 రోజులు డే అండ్ నైట్ పనిచేయాల్సి వచ్చింది. 1 కిలోమీటర్ రోడ్డు మేమే వేసుకోవాల్సి వచ్చింది, హెలిప్యాడ్ నిర్మాణం చేసుకోవాల్సి వచ్చింది. అంత కష్టసాధ్యమైనటువంటి ప్రాంతంలో హెలిప్యాడ్ని ఇవ్వడం. ఆ తర్వాత అనేకమైనటువంటి కండిషన్స్, ఎక్కడ కూడా మనము ఒక వ్యక్తి వస్తా ఉన్నాడు అన్నప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇన్ని కండిషన్స్ పెడతారా అనిపించేది.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.